సినిమా హీరోలలో అందరికంటే సావుకారు ఎవరు అంటే మన ఈ ఏరియాలో నటులలో మొట్టమొదటి ప్లేస్ నాగార్జున గారిది వచ్చింది. ఈ రికార్డ్ ఎప్పుడో కాదు, ఈ మధ్యనే తీశారు. చూడండి, సెప్టెంబర్ 10వ తారీఖు తీశారు. అంటే జస్ట్ ఒక 1 మంత్ బిఫోర్ అనుకోవచ్చు మనం. తీస్తే ఈ రికార్డు చూసుకోండి, నాగార్జున గారి నికర ఆస్తుల విలువ 3,572 కోట్లు. అదేవిధంగా తీసుకుంటే రెండో ప్లేస్లో చిరంజీవి గారు వచ్చారు, 1,650 కోట్లతో చిరంజీవి గారు వచ్చారు. తర్వాత రామ్ చరణ్ గారు వచ్చారు, 1,370 కోట్లతో నిలిచాడు. అదేవిధంగా తీసుకుంటే రజనీకాంత్ 470 కోట్లు, అల్లు అర్జున్ 460 కోట్లు, ఇంకా విజయ్, తమిళ హీరో విజయ్ 450 కోట్లు. అదేవిధంగా తీసుకుంటే కమల్ హాసన్ 410 కోట్లు, ప్రభాస్ 250 కోట్లు, మహేష్ బాబు 240 కోట్లు, విజయ్ దేవరకొండ 150 కోట్లు. ఇక్కడ మనకు ఆశ్చర్యం వేసే విషయాలు ఏమిటి అంటే, ఈ ఆస్తుల విషయానికి తీసుకుంటే నాగార్జున, చిరంజీవి, రామ్ చరణ్, రజనీకాంత్ వీళ్ళందరిది పక్కన పెట్టేద్దాం, అల్లు అర్జున్ది పక్కన పెట్టేద్దాం, కమల్ హాసన్ది పక్కన పెట్టేద్దాం. ప్రభాస్ ఆస్తుల విలువ కేవలం 250 కోట్లు అంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ప్రభాస్ రేంజ్ అనేది ఈ మధ్య భారీగా పెరిగిపోయింది. ఇప్పుడు ఉదాహరణకి బాహుబలి వదిలేద్దాం, ఎందుకంటే అంతర్జాతీయంగా పేరు పొందిన మొదటి సినిమా అది. బాహుబలి తర్వాత ప్రతి సినిమాకి దాదాపు 100 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నాడు. ఆ తర్వాత రాధేశ్యామో ఏదో ఒక సినిమా వచ్చింది, సాహో వచ్చింది, సాహో తర్వాత కూడాను సలార్ వచ్చింది, ఆది పురుష్ వచ్చింది. ఇవన్నీ మనం ఆలోచన చేసినట్లయితే ప్రతి సినిమాకి 100 కోట్లతో తీసుకున్నాడు. అయినా ప్రభాస్ నికర ఆస్తుల విలువ 250 కోట్లు అంటే ప్రభాస్కి గుప్తదానాలు చేసే అలవాటు ఉంది అని మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే అతను దాన ధర్మాలే కనుక చేయకోకుండా ఉంటే అతని ఆస్తి విలువ అనేది ఎక్కడికో వెళ్ళిపోవాలి. ఇంకా ఇక్కడ విజయ్ దేవరకొండ అనే పేరు కూడా వినపడుతోంది. ఇతని ఆస్తి విలువ 150 కోట్లు. ఇతనిది ఈ మధ్యనే చాలా రొల్లి జరుగుతోంది బెట్టింగ్ యాప్ల గురించి. ఇతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి వివరాలు కూడా ఇచ్చుకొని వస్తున్నాడు. ఇతను బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసే ఈ ఆస్తి సంపాదించాడు అనే వార్తలు వినపడుతున్నాయి. ఇది నిజమేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఇతనికి ఇంతవరకు భారీగా హిట్ అయిన సినిమా ఒక్కటి లేదు, నేషనల్ లెవెల్లో హిట్ అయిన సినిమా కూడా ఒక్కటి లేదు.
ఇప్పుడు మామూలంగానే ఈ సినిమా హీరోలకు నెలకు 20-30 లక్షలు ఖర్చు వస్తూ ఉంటుంది. వీళ్ళకి సినిమాకి 5 కోట్లు 6 కోట్లు వచ్చినా దాంట్లో ఒక సగం వీళ్ళ ఖర్చులకు పోతుంది. ఇతనికి పెద్దగా ఏమో ఒక 50 కోట్లు 60 కోట్లు ఏదైనా సినిమాకి ఇచ్చారు అంటే ఇంతవరకు ఒక్క సినిమాకు కూడా ఇవ్వలేదు విజయ్ దేవరకొండకి. లైగర్ సినిమా ఫ్లాప్, ఈ మధ్య వచ్చిన ఫ్యామిలీ స్టార్ ఫ్లాప్, ఇంక ఈ మధ్యనే వచ్చిన అదేది కింగ్డమ్ సినిమా ఫ్లాప్. అబ్బో చాలా సినిమాలు ఫ్లాపుల్లో ఉన్నాడు. ఇతని నికర ఆస్తి విలువ 150 కోట్లు అంటే నాకు ఆశ్చర్యం వేస్తోంది. ఎలా సంపాదించాడో, బెట్టింగ్ యాప్లు అన్నది నిజమేనేమో. ఇంకా ఆ తర్వాత మనం తీసుకుంటే మహేష్ బాబు ఆస్తుల విలువ 240 కోట్లు అంటే నమ్మశక్యం కావడం లేదు. మహేష్ బాబు కొన్ని యాడ్స్ కూడా చేశాడు. ఆ యాడ్స్ కూడా భారీ మొత్తంగానే డబ్బులు వచ్చాయి. మహేష్ బాబు ఆస్తి మరీ ఇంత తక్కువ అంటే నమ్మశక్యంగా లేదు. ఇంకా Ram Charan common, Chiranjeevi common, Nagarjuna common చెప్పేశాను కదా. అల్లు అర్జున్ ఆస్తి కూడా కామనే. ఇంకా ఈ విజయ్ ఆస్తి, తమిళ హీరో విజయ్ ఆస్తి 450 కోట్లు మాత్రమే అంటే ఇది కూడాను నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే ఇతను ఆ ఖుషీ టైం ఇంకానే పెద్ద హీరో అనమాట. తమిళనాడులో మనకు తెలియకపోవచ్చు కానీ ఇతను తమిళనాడులో చాలా పెద్ద హీరో. అప్పటి ఇంకానే చాలా డబ్బులు సంపాదించాడు. ప్రతి సినిమాకి భారీ మొత్తాల్లోనే డబ్బులు వచ్చాయి. అయినా అతని ఆస్తి అంత తక్కువ ఉంది అంటే కొంచెం నమ్మశక్యంగా లేదు. ఇంకా ఎక్కువే ఉండాలి అతని ఆస్తి. విజయ్ దేవరకొండ ఎలా సంపాదించాడు అన్న డీటెయిల్స్ ఏమన్నా సోషల్ మీడియాలో కనపడతాయేమో అంటే ఏం కనపడదులే. నటనకు మించి విజయ్ తన 150 కోట్ల నికర విలువ బ్రాండ్ అండ్ మరియు అతని ఫ్యాషన్ బ్రాండ్ రౌడీ వేర్ నుండి పొందాడు. ఇతనిది ఏదో రౌడీ వేర్ అనే బ్రాండ్ అంత ఫేమస్ అయిందంట, మనకెవరికి తెలీదు. ఈ విధంగా ఉంది మిత్రులారా. ఇంకొక విషయం నేను ఇంకొక జస్ట్ తమ్నేల్లో చూశాను అనమాట. ఏం చూశాను అంటే జూనియర్ ఎన్టీఆర్ ఆస్తి విలువ కూడాను దాదాపు 1000 కోట్ల దాకా ఉంది అనే వార్తలు విన్నాను. అది వింటే నాకు కొంచెం ఆనందం వేసిందనమాట. ఎందుకు అంత ఆనందం అంటే మీకు అదేమన్నా దొరికితే చూపిస్తాను. జూనియర్ ఎన్టీఆర్ మొత్తం కష్టపడి సంపాదించిండే డబ్బులే అవన్నీ. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి వాళ్ళ నాన్న హరికృష్ణ ఏదో వేల కోట్లు ఇచ్చాడు అనుకుంటే అది మన పొరపాటే. వాళ్ళ నాన్న హరికృష్ణ అతనికి ఏం పెద్దగా డబ్బులు ఇవ్వలేదు. ఇది ఇంకొక లీస్ట్ అనమాట. ఈ లీస్ట్ క్లారిటీగా లేదు అని నేను మీకు చూపించలేదు. ఈ లీస్ట్ ప్రకారం ఒక్కసారి చూద్దామునండి ఎవరు ఆస్తులు ఎంత ఉన్నాయని. ఇక్కడ తీసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ అంటే ఎన్టీఆర్ ఆస్తుల విలువ కూడాను దాదాపు 400 కోట్ల దాకా ఉన్నట్లు లిస్ట్ వస్తోంది. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ మొత్తం అంతా కష్టపడే సంపాదించాడు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళ నాన్న పెద్దగా ఏం డబ్బులు ఇవ్వలేదు హరికృష్ణ. ఈ విధంగా వీళ్ళకి ఇన్ని వందల కోట్లు, ఇన్ని వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి కదా, నికర ఆస్తులు ఇవి. ఇంకా వేరే ఆస్తులన్నీ లెక్కేసుకుంటే వేల కోట్లే అవుతాయి. కానీ తెలుసో తెలియకో కొంతమంది అభిమానులు వాళ్ళేదో బీదోళ్ళు అన్నట్లు, వాళ్ళకేదో బెనిఫిట్స్ వాళ్ళు వీళ్ళు కొనుక్కొని పోతే తప్ప గతి లేనట్లు, వాళ్ళకి ఏదో కూటికి జరగదు అన్నట్లు బెనిఫిట్ షో టికెట్లు 1000, 1500, 2000 పెట్టినా కొనుక్కొని వెళ్తున్నారు. ఎంత అమాయకత్వమో చూడండి ఇది. నాకు తెలిసి ఇవన్నీ తప్పుడు లెక్కలే. వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉండే లెక్కలు ఇవి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోకుండా ప్రతి ఒక్కరి దగ్గర ఇంకా వేల కోట్లే ఉన్నాయి. అంటే ఇవన్నీ తెలియకోకుండా ఆస్తులు, తెలిసిండే ఆస్తులే ఇన్ని. అయినా బెనిఫిట్ షోలకి అన్నన్ని కోట్లు పెట్టి పోవాల్సిన అవసరం ఏమిటి? ఇంకొంతమంది అభిమానులు ఉన్నారు, వాళ్ళ సినిమాలు రిలీజ్ అయ్యిందా అంటే దాంట్లోకి ఏదో కటౌట్లు కొట్టి పాలాభిషేకాలు చేసి ఇవన్నీ వాళ్ళు చేసుకోగలరు. వాళ్ళలో ఎవ్వరూ నిరుపేదలైతే లేరు. ఇంకా కొంతమంది మహానుభావులు ఎట్లుండారు అంటే వాళ్ళ హీరో సినిమా కనుక ఫ్లాప్ అవుతా ఉంది అంటే ఒక 10 టికెట్లు కొనుక్కొని ఫ్రీగా ఇచ్చి చూడండి అంటారు. మనం ఒక 5,000 10,000 ఖర్చు పెట్టి ఒక 10 టికెట్లు కొని చూపిస్తే తప్ప వాళ్ళు ఏమి అంత బీదోళ్ళు ఏం కాదు. చాలా అంటే చాలా డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు చెప్పిండేదంతా జస్ట్ ఇది లీగల్ మాత్రమే. గవర్నమెంట్ లెక్కలేక రాని ఆస్తి ఇంక ఎన్ని కోట్లుందో. అదేది అల్లు అర్జున్ దగ్గర దాదాపు కార్లే ఉన్నాయంట 10 20 వేల కాదు కోట్ల రూపాయలు. ప్రతి ఒక్కరూ ఆ స్టేజ్లో ఉన్నారు.